ఇదిగోండి, ఇది ఫ్రీజర్లో పెట్టిన పనస పొట్టు. అప్పుడు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చా కదా పనస పొట్టు. అది పనస ముక్కలు తీసుకొచ్చి మిక్సీలో వేసి పౌడర్ చేసి పొడిలా చేసి ఇది ప్యాక్ చేసి ఫ్రీజర్లో పెట్టాను. ఇది తీసి ఇట్లా అయిన తర్వాత ఇది కట్ చేసి panasapottu kura చేస్తాను ఈరోజు. మా ఇంట్లో స్పెషల్ పనసపొట్టు అనమాట. ఇది కట్ చేసి నేను విడిగానైనా ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే కనుక కుక్కర్లో వేసి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకోవచ్చు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండగలు ఎలా జరిగినాయి ఫ్రెండ్స్? బాగా చేసుకున్నారా? పిండి వంటలు, ముగ్గులు, ఆటలు పాటలు అన్నీ బాగా జరిగినాయా? మా ఇంట్లో అయితే చాలా చాలా బాగా జరిగినాయండి. భోగిపళ్ళు పేరంటం జరిగింది నా మనవరాలకి. అలాగే చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ రావడం, ఇల్లంతా కోలాహలంగా చాలా బాగా జరిగింది. అందుకే నేను వీడియోస్ కూడా పెట్టలేకపోయినాను. పండగ పిండి వంటలు ఏం చేసుకున్నారు మీరు? నేనైతే పాకం గారెలు చేశాను. తర్వాత అల్లం పచ్చిమిర్చి కారం గారెలు చేశాను. బొబ్బట్లు, పులిహోర కామనే కదా, పరమాన్నం చేశాను. ఇట్లా రోజుకొకటి చేశాను అనమాట. 3 రోజులు అయిపోయింది. తర్వాత ఈరోజు మా ఇంట్లో నాలుగో రోజు కూడా పండగే కదా, ముక్కనుమ అంటారు. దానికోసం అని చెప్పి నేను panasapottu kura చేస్తున్నాను. panasapottu kura ఎప్పుడు చేసినా కూడా మా ఇంట్లో పండగే. పండగే అవసరం లేదు, panasapottu kura చేస్తే చాలు మా ఇంట్లో పండగ వాతావరణమే ఉంటుంది. అంత ఇష్టం అన్నమాట అందరికీ, చాలా బాగుంటుంది. అయితే పనసపొట్టును నేను కుక్కర్లో వేసి ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న తర్వాత ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేసాను. ఆపిన తర్వాత ఇదిగోండి, ఒక ఈ చిల్లులు దాంట్లోకి స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లో మొత్తం అంతా వేసేసుకుని ఇలా మొత్తం పిడి చేసుకుని పొడి పొడిగా ఒక గిన్నెలో పెట్టుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇలా మొత్తం అంతా నీళ్లు పిండేస్తే పోషకాలన్నీ పోతాయి కదా, తిని ఉపయోగం ఏముందని కూడా మీకు అందరికీ డౌట్ రావచ్చు. కరెక్టేనండి. కానీ పూర్వం నుంచి వచ్చిన అలవాటు ప్రకారం మా అమ్మ అమ్మమ్మ వాళ్ళందరూ కూడా ఇలాగే చేస్తారు. అదే నాకు అలవాటు అనమాట. ఒకవేళ మీరు ఇలాగా పోషకాలు పోతాయి అనుకున్న వాళ్ళు కొద్దిగా నీళ్ళతోటి ఉడకపెట్టుకోండి. ఆ నీళ్లు పిడిచిన తర్వాత ఇప్పుడు మనం ఎలాగో చింతపండు నానబెట్టుకోవాలి, చింతపండు రసం వేసుకోవాలన్నమాట. ఆ చింతపండు రసంలో ఈ నీళ్ళు పోసుకుని పిసికేసుకుని ఆ నీళ్ళు దాంట్లో పోసేసుకోండి. అలా అయితే కనుక ఎక్కడికి పోషకాలు పోకుండా అన్నీ మనకి వచ్చేస్తాయి అన్నమాట. నాకైతే అలవాటు ప్రకారంగా నేనైతే పిండేసి పారిపోసేసాను. ఈసారి నెక్స్ట్ టైం చేసినప్పుడు అలా చేస్తాను.
ఇప్పుడు మనం పులిహోరకి అదే కూరకి పోపు వేయించుకుందామండి. ఈ బాండి అయితే నేను గారెలు అవన్నీ చేసిన ఎసరు పెట్టుకున్న ఇదనమాట. ఆయిల్ అంతా విడిగా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత దాంట్లోనే ఇంకెటో తోమకుండా దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకుని, కొద్దిగా ఏంటిలేండి కొంచెం ఎక్కువే పడింది ఆయిల్. ఇంకా తీయకుండా దాంతోటే చేసేస్తున్నాను. ఎలాగో పనసపొట్టు కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, అందుకని ఆ మాత్రం ఆయిల్ వేసేసాను. లైక్ పులిహోర లాగేనండి, సేమ్ పులిహోర ఎట్లా చేసుకుంటామో అలాగే అనమాట ఈ పనసపొట్టు కూర. కాకపోతే పులిహోర ఉత్తనే తినేస్తాము, ఇది అన్నంలో కలుపుకొని తింటాం అనమాట. సూపర్ tasty గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి చూడండి, ఒక 3 రోజులైనా సరే చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకుండా. అయితే ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు మీకు కూరకు తగినట్టుగా ఎండుమిరపకాయలు, కారానికి తగినట్టుగా తుంపుకుని వేసుకుని వేయించుకోండి. అలాగే జీడిపప్పు కావాల్సిన వాళ్ళు జీడిపప్పు వేసుకోండి. అలాగే పల్లీలు వేసుకునే వాళ్ళు పల్లీలు వేసుకోవచ్చు. కరివేపాకు ఎక్కువగా, పచ్చిమిరపకాయలు కూరకి సరిపడా పచ్చిమిరపకాయలు, కావాల్సిన చింతపండు పులుపుకి తగ్గట్టుగా చింతపండు నానబెట్టుకుంటాం కదా, పులుసు పిసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పులుసు పిసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ పోపు అంతా చక్కగా ఇలా వేగాలన్నమాట. కొద్దిగా దీంట్లో ఇష్టమైన వాళ్ళు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకుంటే సూపర్ tasty గా ఉంటుందన్నమాట. నేనైతే వేశాను. ఈ పోపు అంతా వేగిన తర్వాత ఇదిగోండి చింతపండు రసం వేసేసుకోవాలి. అలాగే ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఇంగువ కూడా వేసుకోవాలండి. కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే ఈ కూరకి రుచి అనమాట. చాలా బాగుంటుంది. ఇంగువ వాసనతో గుమగుమలాడిపోతుంది, అద్దరిపోతుంది అనమాట. ఇవన్నీ వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత అది చక్కగా ఆయిల్లో మగ్గాలన్నమాట, బాగా ఉడికిపోవాలి. ఆయిల్ పైకి తేరిన తర్వాత మనం కూర వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసింది బెల్లం వేసాను అనమాట. ఈ బెల్లం కూడా చింతపండు వేసిన ప్రతి దాంట్లోనూ కొద్దిగానన్నా బెల్లం వేస్తే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి, ఓకేనా. ఈ పిడుచుకు పెట్టుకున్న పనసపొట్టు ఏదైతే ఉందో అది దీంట్లో వేసేసుకోండి. ఈ పోపు వేగిపోయింది చక్కగా. మనం వేసుకున్న చింతపండు రసము బెల్లం అంతా కూడా బాగా ఉడికిపోయింది. చింతపండు రసము ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేరింది. తర్వాత నేను ఈ పనసపొట్టు అనేది వేస్తున్నాను. బాగా గమనించండి, ఇలా చేసుకోండి. చేసుకుంటే 3 రోజులు కాదు 4 రోజులు బయట పెట్టినా కూడా అస్సలు పాడవదు, నాది గ్యారంటీ. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం అంతా ఒకసారి శుభ్రంగా కలిపేసుకోండి. కాకపోతే ఈ దీనికైతే కొంచెం పోపు ఎక్కువే పడుతుందండి, ఎక్కువ వేసుకుంటేనే దాని రుచి అనమాట. అయితే ఈ పనసపొట్టు కూర చేసిన ప్రతిసారి మా ఇంట్లో ఖచ్చితంగా పెసరకట్టు అయితే చేస్తానండి. పెసరపప్పు కడిగేసుకుని విడిగానే ఇలా ఉడకపెట్టుకున్నాను. సరిపడా నీళ్ళు పోసేసుకుని ఉడకపెట్టేసుకున్నాను. ఉడికిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు, తర్వాత జీలకర్ర, కొంచెం అల్లం తురిమేసి కూడా వేసేసుకున్నాను. ఇందులోని కరివేపాకు, ఎండిపోయిన కరివేపాకే ఉంది, పచ్చి కరివేపాకు లేదు. అదే శుభ్రంగా కొంచెం నలిపేసి వేసేసుకున్నాను. మొత్తం ఆ వాసన అంతా దానికి పడుతుంది అని చెప్పి వేసేసుకున్నాను. ఈ లోపల పక్కన రైస్ కూడా పెట్టుకున్నాను. ఆ రైస్ కూడా ఉడికిపోవచ్చింది. ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసేసుకుని ఒకసారి ఇది కూడా మూత పెట్టేసుకుందాము. ఈ లోపల ఈ కూర కూడా ఒకసారి మళ్ళీ ఇంకొకసారి కలుపుదామండి. అదే పడంగా అలా వదిలేసాం అనుకోండి మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపేసుకుంటున్నాను కూర. దీనికి ఇందాక చూపించాను కదా, వడియాలు సూపర్గా ఉంటాయండి. మినప వడియాలు, చిట్టి వడియాలు అంటారు. ఆ వడియాలు వేయించుకుని దీంట్లో కలిపేసుకున్నా సరే, లేదంటే అది అన్నంలో కలుపుకున్నప్పుడు అది మధ్య మధ్యలో అద్దుకు తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం కూర అయితే ఆపేసుకున్నాము. చిట్టి వడియాలు వేయించేసుకుందాము. కొద్దిగా ఆయిల్ ఇలా పెట్టుకున్నానండి. చిన్న పోపు వేయించుకునేది ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఈ చిట్టి వడియాలు దీంట్లో వేయించేసుకుని గిన్నెలోకి ఒక పక్కకి తీసేసుకున్నాం అనుకోండి. మజ్జిగలో నంచుకోవచ్చు, అలాగే చారులో నంచుకోవచ్చు, సాంబార్లో నంచుకోవచ్చు, ఇలా కూరల్లో నంచుకోవచ్చు. సూపర్ tasty గా ఉంటుంది. అయితే మన కూర రెడీ అయిపోయిందండి. మామూలుగా ఇప్పుడు నేనైతే ఆవ పెట్టుకుంటున్నాను. బాగా చల్లారిన తర్వాత ఆవ పెట్టుకోవాలి గోరువెచ్చగా ఉన్నప్పుడు. ఆవ వద్దు అనుకుంటే కనుక అప్పడంగా ఉంచేసుకున్నారనుకోండి, మనకు కూర రెడీ అయిపోయినట్టే. ఈ ఆవ పెట్టుకుంటే మాత్రం కొంచెం ఊరితేనే బాగుంటుందండి. కనీసం ఒక 2-3 గంటలైనా ఊరితే బాగుంటుంది. లేదు అంటే పొద్దున్న చేసుకుంటే సాయంత్రానికి సూపర్గా ఉంటుంది. అదే ఆ మర్నాడు తిన్నాం అనుకోండి ఇంకా అత్యద్భుతంగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను నేను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి healthy recipes అన్ని మన Varanasi Vantillu ఛానల్లో వస్తుంటాయి. తప్పకుండా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓకేనా? మరొక recipe తో, మరొక మంచి recipe తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Bye, thank you for watching.